లక్ష్మి గారు, పకోడీకి ఆ పేరు ఎందుకు వచ్చిందో చెప్పండి.
అది పకోడీ కాబట్టి.
కాదండి, పా అంటే పగలైనా రాత్రైనా, కోడి అంటే కోడి కాని కోడి, పకోడీ. ఈ విషయం తెలుసా? పకోడీని కోడి తినిద్ది కానీ
కోడిని పకోడీ తినలేదు.
కోడిని పకోడీ చేయొచ్చు, చికెన్ పకోడీ. కాబట్టి ఏదేమైనా నాన్ వెజ్ కన్నా కూడా వెజ్లోనే చాలా బాగుంటుంది పకోడీ. ప పకోడీకి ఫేమస్ అయిన ఊరు ఏదో చెప్పండి. నరసరావుపేట వెళ్ళే రూట్లో ఉంది, చెప్పాలి తొందరగా. పేరేచర్ల దాటినాక ఫిరంగిపురం అండి ఫేమస్.